ఏ రాజకీయమన్నా ఉన్నాయండి సార్, మీరు రాసి పెట్టుకోండి, కెమెరాల ముందు చెప్తా ఉన్నా. ఆదోనిలో ఏ రాజకీయము కూడా పనిచేయదు. ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చే సందర్భంలో ఈ రాజకీయం లేదు, ఆ రాజకీయం లేదు, ఆ నాయకుడు ఈ నాయకుడు లేదు, ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, వాడు ఎంత పెద్దోడైనా ఎండు కాక నేను తగులుతాను వాడితో. ఆ సమస్య లేదు, వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. ఆడబిడ్డల జోలికి వస్తే తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నాను.
వాని వాడు రెండు
ఎవరిని వదిలిపెట్టను కాక వదిలిపెట్టను. ఎఫ్ఐఆర్లో లొసుగులు పెడతానంటారా ఇంకోటి, అవన్నీ కూడా నేను వ్యక్తిగతంగా చూస్తాను, అవన్నీ కూడా నేను వ్యక్తిగతంగా పరిశీలిస్తాను. చిన్న తప్పు జరగకుండా వాడికి చట్టపరంగా శిక్ష పడేలాగా చేసేది నా బాధ్యత. మీరు ధైర్యంగా ఉండాల్సిందిగా మీకు చెప్తా ఉన్నాను, ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను. ఎంత పెద్ద రాజకీయం వచ్చినా సరే ఆడబిడ్డలకు రక్షణగా నిలబడతాను. అసలు తప్పించుకునే అవకాశమే లేదు. దీంట్లో రాజకీయాలను చూడడం కాక చూడను. చెప్పమ్మా.
సార్, నేను మా తాత చనిపోయినాడు సార్. చనిపోయింటే నెల లోపల షెడ్ బియ్యం పోస్తారు సార్ మనకల్లా. షెడ్ బియ్యం పోయాలంటే మేమే ఆడపిల్లలు, మా చిన్న వాళ్ళకి ఎవరు లేరు, మేమే ఆడపిల్లలు లేరు మా చిన్న. నేను రామా వాడు బియ్యం పోసుకునేకి అన్నాను సార్. అంటే ఒక్కరే పోయి ఒక్కరే రావాలి సార్. ఈ దీనికి అంటే ఎవరు పోకూడదు అని, లేకుంటే మా ఆయన వచ్చేవాడే నా ఇంట్లో. పోయి పొద్దున్న పది గంటలకు వెళ్ళినాను సార్ ఇక్కడ మన ఊర్లో. వెళ్ళినాక అటు వేతలకల్లా పన్నెండు అయింది. వాడు మేము పోసింది మా పిన్ని, ఇంకా ఆడే నాలుగున్నర అయింది. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా ఆదోన్లో దిగినాను సార్. ఆ సిరుగుం బస్సు ఎక్కి నేను నేను ఒకటే వచ్చినాను ఆడ నుంచి. సిరుగుం బస్సు ఎక్కి ఆదోన్లో దిగినాను సార్, ఈడ బ్రిడ్జ్ కింద ఆడే దింపుతా సిరుగుం బస్సులో ఆడే దిగింది సార్. దిగినాక బ్రిడ్జ్ ఎక్కి వస్తే బ్రిడ్జ్ ఎక్కి వచ్చినాక ఆడ ఆటో ఉంది కదా సార్. నేను వచ్చి అన్న నన్ను ఎన్నో టర్నింగ్ కాడ అన్న అంటే సర్లే ఎక్కమ్మా ఎక్కి ఎన్నూరు టర్నింగ్ కాడ దిగి సార్. నేను దిగినప్పుడు మనం ఇప్పుడు పెద్ద పెండెక్కలు పోయడానికి ములుగున్న ఆటోలు ఉంటాయి సార్ మన కాడ టర్నింగ్ కాడ. అప్పుడు మన ఆటోలు యావ లేకుండా సార్ ఆడ. ఇక్కడ ఎమ్నూరు ఎమ్నూరు ఆటోలు ఎక్కితే నేను అరెకల కాడ దిగుతాను కదా అని వచ్చింది నాకు ఐడియా. ఇంకా రేత్రి తొమ్మిది గంటలకు ఉంది సార్ బస్సు మా ఊరికి. ఇంకా ఈడేం దిగాలి నాని అంతసేపు వరకు ఏం కూర్చున్నా లేదా నేను ఒకటి ఆడ మనిషి అని కేసు నేను ఆట నుంచి ఇంకా ఎమ్నూరు ఆటో ఎక్కి సార్. ఆటో ఎక్కినాక ఎమ్నూరు వాళ్ళు ఆట దింపినారు సార్, అరెకల్ క్రాస్ దింపినారు నన్ను. దింపినాక నేను ఆడే కూర్చున్నాను. మా ఆయన ఫోన్ చేసినాను అప్పుడు చేస్తే పది నిమిషాలు ఉండు నేను వస్తాను ఆడే ఉండు అన్నాడు సార్. అంటే అంటే నేను కూర్చున్నాను సార్. అప్పుడే మనూరు తలారు వచ్చినాడు నాకు. తలారు వచ్చినాక మనూరుడే కదా అని ఇంకా అనుకున్నాము. వాడే చెక్కురా పాప అని, సర్లేను నువ్వు పోన్నా మా ఆయన వస్తానన్నాడు, పది నిమిషాలు ఈడే కూర్చుంటున్నాను అంటే, లేదురామ్మా ఎక్కుదురా నాన్న ఆడికే కదా పోయేది మీ మరి వాళ్ళు ఏడొస్తారు అని. లేదు లేనా పో పో మా ఆయన ఇప్పుడు కానీ ఫోన్ చేసింటే వస్తానన్నాడే, నువ్వు పోటీ ఎక్కు ఎక్క అని. ఆడికైనా మా వాళ్ళు ఫోన్ చేసి అడిగితే సర్లే అన్నాడు. ఎక్కి నేను ఎక్కినాక వాడు నీ పే ఏమమ్మా వెళ్తప్పుడు ఆటి వేంటి నువ్వు అని, లేదన్నా వడిమి పోసుకునే వేంటున్నాను ఇట్లా తిరిగేసుకుని రావాలంటే లేట్ అయ్యా అంటే, ఎంతమంది అమ్మ పిల్లలు నీకు అంటే ఊర్లో కూడా పిల్లలు కానీ చూసిండ్రు బాయ్ కనుక నీకు ఎంతమంది అంటే నాకు ఇద్దరు కొడుకులేనన్నా నువ్వేం చూసలేవా అంటే ఆడికి అన్న వద్దమ్మా మద్దలవుతావు నువ్వు నాకు మామ అనాలి కదా అన్ని ఏంటికంటావు అని. సర్లేనా అంటే ఆడికైనా అన్న అన్న అనుకుంటూ వచ్చినా నాకు నాకు ములుగుంది మమ్మ నాది అప్పటికి నాకు అన్ని పది ఎకరాలు ఉందో చేను నాది, ఈడు వచ్చి తలారు పని ఇచ్చారు నాకు, ఈ తలారు పని చేస్తున్నాను అంటే సర్లేనా నానేం చూసలేను నిన్ను సర్లేనా అని ఆటికాటికి వచ్చినాక మురలు గుట్ట ఉంది సార్ పెద్ద పెండకల దగ్గర, వాడు కొండకలు తిప్పినాడు సార్ బండి. అప్పటికే ఎవరికో ఫోన్ చేసినాడు సార్ వాడు రెండు మాటలు, ఈడు వస్తున్నాం ఈడు వస్తున్నాం ఎక్కించుకొని వస్తున్నాం వస్తున్నాం అని రెండు మాటలు ఫోన్ చేసినాడు సార్. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఏమి రెండు మాటలు ఫోన్ మాట్లాడుతున్నాడు వీడు ఏమి ఎక్కడా అని. వాడు ఇప్పుడు ఆపోజిట్ నిలబడిటాం కదా సార్, వాడు ఇలేకారు కొడుకు సార్ రెడ్డి వాళ్ళు, వాళ్ళు ఆపోజిట్ నిలబడితే ఈఆర్ఓ కొడుకు వాడు ఆపోజిట్ నిలబడి వాళ్ళు వెనక్కి తిరుగుతున్నారు సార్.
V R O
వాడు వాళ్ళు వెనుకున్నాడు అప్పటికే మా అంటే సార్ మధుగాడు వాడు మధుగానే తిరుగుతున్నాడు వాడు.
Madhusudan Reddy
వాళ్ళు ఏం కుట్ర వేసుకునింటారో సార్ ఏం లేదో వానికే ఫోన్ చేసుకుని చెప్పినాడో మళ్ళీ ఏమో.
Madhusudan Reddy
అప్పుడు ఫోన్ చేసినప్పుడు నాకు అది డౌట్ వచ్చింది, వాడు వాని వెనక తిరుగుతుంది కదా, మేము మెజారిటీతో గెలిచినాం కదా సార్ అప్పుడు, వీళ్ళు మెజారిటీతో గెలిస్తే కదా నాకు సోలిపోతుంది కదా అని వానికి మనసులో పడి ఎన్నో ఏమి ఇట్లా చంపాలనుకునిండ్రేమో సార్ నన్ను. అప్పటి నుంచి నేను ఆదాన్ని కూడా ఒకటే తిరుగుతుంది సార్ మీటింగ్లు కానీ ఏమన్నా కానీ, వాడు ఏమో ఒకటే తిరుగుతుంది నేను చూసిగిన can fan వేసిండ్రేమో సార్ అప్పటికే గిన. నాకైతే అంత ఐడి రాలేదు. ఇంక ఎక్కినాను కదా అని వచ్చినాను సార్ ఆట వరకు. మాట్లాడుకుంటూ వచ్చినాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడ తిప్పించాడు బండి. తిప్పినాక భయం అనుకుని నాకు అప్పుడు, ఏమి వీడు బండి ఇట్లా తిప్పుతున్నాడు కదా అన్న నన్ను దింపన్నా నువ్వు పోన్నా అని అన్నాడు సార్ నన్ను అప్పుడే. నువ్వు పోన్నా నన్ను వదిలేసి నన్ను నడుచుకుంటూ కానీ పోతాను ఇటు నుంచి, మా చేలు దగ్గర అవుతుంది సార్ ఆటికి, ఇంక ನಾನು పోతానులేనా నువ్వు పోయేవాడు పోన్నా నన్ను దింపన్నా నేను ఆటికేనా. ఇంకా ఫాస్ట్ చేసినాడు సార్ బండి వాడు. ఫాస్ట్ చేసినాక వీడేం నన్ను ఏమో చేసేటట్టు ఉన్నాడు వీడు అని నన్ను ఆడే పడిడు సార్. పోయే పోయే బండి అది పోతున్నది బండి పడిడు కిందికి.
చూసినా సార్, చూసిన సైకిల్.
పడేసినాక వాడు నాన్న ఆటికే ఉరుకుతున్నాను సార్. పరిగెత్తుకుని వస్తుంటే నాయంటే ఆ బండి ఆపినాడు సార్, నాయంటే వస్తున్నాడు సార్.
ఇంకా ఊరు అట్లే పరిగెత్తుకుని వస్తుంటే ఇంక వాడు లా ఉన్నాడు సార్, వాడు పడిచినాడు ఆడు గిన్నె తట్టుకొని పడినాక వీడేం రాడలే నా ఎంట అనుకుని నాకు ఆయాసము ఎక్కువైంది సార్. పారి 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 ఎప్పో ఎమ్మో అని అరిచేటప్పుడు ఆయాసం ఎక్కువైంది సార్. నాకు ఏం చెప్పారు సార్ నన్ను. అప్పుడు వాడు పడినాడులేనా నాకు స్లో అయినాను సార్. అప్పుడు వానికి చిక్కి మరి పరిగెత్తుకుని వచ్చినాడు వాడు, చిక్కినాను సార్ వానికి. చిక్కినప్పుడు జాకెట్ బట్టి ఇట్లా చేనులకు నన్ను గీ పారేసినాడు. పారేసిన కింద పడితే సార్ నన్ను. కింద పడినప్పుడు వాడు ముందర నిలబడి నా ముందర అప్పటికే ఆ ఊరిలో పాపం ఇద్దరు వచ్చినారు సార్, బండి వేసుకొని వచ్చి వాళ్ళు లైట్ పడి చూసి నన్ను మరలి పారినాను సార్ లేచి. పనా అన్న నన్ను కాపాడండి అన్న, ఎట్టన్నా కాపాడండి అన్న, వాడు ఏమో చేసేకొస్తున్నాడు అన్న, మనూరు తర తలారన్న వాడు అని అన్న నాటికాను. ఏ వద్దమ్మా కేసు వస్తుంది మా మీదకి, నువ్వు రావద్దు మా ఏంట అని నన్ను ఇడిచి వదిలేసి మరిపోతారే వీళ్ళు, నన్ను వాడు ఏమో చేస్తాడేమో చంపుతాడేమో నన్ను అని నాకు భయం నాకేం సార్. ఆటికైనా అన్న అన్న ఎక్కించి మీ కాలు మొక్కుతానన్న, మీ మీద కేసు రాకుండా నాన్న చూసుకుంటా నా ఊరు సర్పంచ్ అన్న అని నేను ఆటికైనా ఏడ్చుకుంటా అంటే సర్లేము సర్లేము ఎక్కని సార్ వాళ్ళు. ఎక్కిన తర్వాత వాళ్ళు మా ఊరికి ఇడిసి వచ్చారు సార్. వాటికి పోయి ఇడిసి వచ్చిన తర్వాత నన్ను ఇంటికి పోయి నాకు ఇంకా ఆయాసం ఎక్కువైంది సార్. మా మామ చూసే తలకల్లా మా అమ్మ వాడిని ఫస్ట్ తలరగా నరకల మా అమ్మ ఫస్ట్ వాడిని వాడిని మనం కట్టేయాలి సార్, వాడిని నరకాల లేకుంటే జైలు కని వేయాలా అని నేను అన్నాను. మా మామకు ఆయాసం ఎక్కువయ్యి కోపం ఎక్కువ వచ్చింది. ఇంకా వాళ్ళు ఇంటికి పోయినారు, ఏం ఆడపిల్లని ఇట్లా చేసినామంటే అప్పుడు ఇంటికి వచ్చినాడు సార్ వాడు. ఇంకా ఇంటికి పోయిన తర్వాత మా వాళ్ళు పోయి ఏం రా ఇట్లా చేసినామంటే ఆడపిల్లని అని అన్నారు. మా మామని అంగి పట్టుకొని గుంజినాడు సార్ వాడే బనీని అంగి అన్న సింపు కొట్టినాడు. ఇంకా వాళ్ళే సింపు కొట్టి మా మామూలు వాడే మాట అయినట్టు లేదమ్మా మనం కేసు పెడదాం పా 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 అన్నారు. సర్లే అని కేసు పెట్టేకి వచ్చినాం సార్. కేసు పెట్టి వచ్చిన తర్వాత ఎస్ఐ మనం పట్టించుకున్నారు కదా సార్. అవమ్మ నీకు ఆడ తగిలింది ఏమైంది, కనీసం ఆడపిల్ల పోయినాను కదా సార్ నేను. పోయిన తర్వాత నన్ను పట్టించుకోలేదు సార్ ఎస్ఐ. వాడు వచ్చి అంగి చింపుకొని వస్తే వాడిని బాబు నీకేమన్నా దెబ్బ తగిలిందా పోరా బాబు అడ్మిట్ కాకుంటాడు సార్. ఆడపిల్ల ఏం తగిలింది సార్, ఆడపిల్ల అడగొచ్చి అవమ్మ నువ్వు బండి మీద కింద పడి నీకు ఏడని తగిలింది అడగచ్చు కదా సార్, అంటే వానికి దెబ్బ తగిలింటారు కదా సార్ చెప్పండి. కింద పడినప్పుడు ఇదాలు చెక్కలు పోయింది సార్.
సార్ నడుము కూడా తగిలింది సార్.
ఇది ఇట్లా కన్ను వస్తుంది సార్, ఇట్లా పడినప్పుడు వాడు నూకినప్పుడు ఇది అల్లా ఇది అయిపోయింది సార్. అంటే ఎస్ఐ యాక్సి అసలు పట్టించుకున్నారు కదా సార్.
కంప్లీట్ చేసిన తర్వాత కూడా సార్ యాక్చువల్లీ
పోండి అయ్యా ఆడబెట్టుకుంటారు పెట్టుకోపోండి అయ్యా, మేమే మిమ్మల్ని మిమ్మల్ని రమ్మని మీ ఇంటికి మీరు ఫోన్ చేసిన అప్పుడు పన్నెండు గంటలు ఒంటి గంట
మీ- మీరు ఫోన్ చేసినాక, డిఎస్పి సార్ ఫోన్ చేసినాక అప్పుడు కేసు
మా చిన్నాన్న
అప్పుడు
రాసేకి వచ్చినాం.
అవుతాడు సార్ కొద్దిగా సార్.
కేసు రాసుకుంటారు సార్. ఇట్లా
ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఏమైంది కూడా అడగడు సార్. మీరు ఫస్ట్ బయటకు పోతారు, మేమైనా కంప్లీట్ ఇవ్వాలని అడుగుతున్నాడు సార్.
అప్పుడు పదకొండు అయింది సార్ టైము.
ఆ, పక్కన ఉండే కానిస్టేబుల్కి ఫోన్ చేసి ఏమంటున్నాడు సార్, వీళ్ళు ఫస్ట్ వీడియో తీయండి, వీళ్ళ మీద కేసు పెడదామంట.
మేము తొమ్మిది గంటలకు వస్తే అంతసేపు మా పైన అసలు పట్టించుకోలేదు.
అంటే సీసీ కెమెరా ఆన్లో ఉంది సార్ వాళ్ళ దగ్గర.
అంటే ఆడపిల్లలు సమాజంలో బతికేకి లేదు సార్. ఒకటి ఆటికి పోకూడదా సార్ ఆడపిల్లలు అంటే మొగోళ్ళతోటే నా సమాజం ఉండేది, ఆడపిల్లలకి లేదా సార్?
కాదు సార్, అరెస్ట్మెంట్ చేయడానికి వస్తే రవికలు చీరలు చినిగిపోతే అరెస్ట్మెంట్ అవుతాయి సార్.
రాత్రి ఏడు గంటల సమయంలో పెదపెండేకల్ గ్రామానికి చెందినటువంటి సర్పంచ్, మహిళా సర్పంచ్ ఉన్నటువంటి నా పక్కన కూర్చున్నటువంటి చెల్లెలు, ఈమె బంధువుల ఇంటికి వెళ్ళి ఊరికి తిరిగి వస్తున్న సమయంలో మాయమాటలు చెప్పి బైకులో ఎక్కించుకొని ఎక్కడికో తీసుకెళ్ళి అత్యాచారం చేయడానికి లేదా చంపేయడానికి ఓ ప్రయత్నం చేసినటువంటి ఒక దుర్మార్గుడు, అక్కడ తలారిగా ఉన్నటువంటి నరసింహులు అనే వ్యక్తి. దీని మీద రెండు మూడు విషయాలు నాకు బాధాకరంగా అనిపించినాయి. మహిళా సర్పంచ్ మీదనే ఇలా జరిగితే ఇంక సామాన్యుల పరిస్థితి ఏంటి ఆలోచన చేయాలి. చెల్లె సీరియస్గా అడుగుతా ఉంది, ఏమంటే మహిళలకి బయట తిరిగే హక్కు లేదా, మగవాళ్ళు మాత్రమే తిరగాలనా అని చెల్లె ప్రశ్నిస్తా ఉంది. దానికి ఏం సమాధానం చెప్తాం? నేనే కాదు, అందరూ సమాధానం చెప్పాలా. రెండవది, దుర్మార్గుడు అని తెలిసినప్పటికీ కూడా అతన్ని మనం ఇప్పటిదాకా ఎందుకు స్పేర్ చేస్తా ఉన్నాం? ఇంకొక ఆరోపణ చేస్తా ఉంది చెల్లెలు, నేను స్టేషన్కి వెళ్ళానండి, నేను సర్పంచ్ని, నా మీద అత్యాచార యత్నం జరిగింది, నన్ను నా మీద హత్యా ప్రయత్నం జరుగుతూ ఉంది అంటే కన్సిడర్ పోలీసులు నా ప్రవర్ నా వైపున ప్రవర్తించిన తీరు సరిగా లేదు అని కంప్లైంట్ చేస్తా ఉంది. ఇది కూడా నాకు చాలా బాధాకరం. నా నియోజకవర్గంలో ఈ రకంగా జరుగుతుందా? ఒక ఆడబిడ్డ తన తనై తన పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అది ఒక ప్రజాప్రతినిధి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆమెను సాటిస్ఫై చేయాల్సిన బాధ్యత, ఆమెను కూర్చోబెట్టి అన్ని విధాలుగా ఆమె పట్ల పూర్తి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న ఉన్నటువంటి పోలీసులు ఈ రకంగా ఎందుకు వ్యవహరించారు? దీని మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. అంతేకాదు, ఆ నిందితుడి గురించి కూడా దాని తన మీద ఉన్నటువంటి సెక్షన్లు ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసి తప్పనిసరిగా చట్టం ముందు అతన్ని నిలబెట్టి దోషిగా అతన్ని శిక్షించే వందకు వంద శాతం శిక్షిస్తాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. నేను సూటిగా చెప్తా ఉన్నా, ఆదోని ఎమ్మెల్యేగా ప్రజలకందరికీ, ఆడబిడ్డలకు, ఆదో ప్రజలు ఆదోనిలో ఉన్నటువంటి ఆడబిడ్డలకందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, ఇటువంటి కష్టం ఎవరికి రానికుండా చేసే బాధ్యత నాది. కఠినంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా దీన్ని స్పేర్ చేయడానికి వీల్లేదు, దీన్ని ఏమాత్రం ఉపేక్షించేది లేదు. ఈరోజు ఈ బిడ్డకు జరిగింది, రేపు ఇంకోరికి జరుగుతుంది, ఇంకోరికి జరుగుతుంది. ఆడబిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది కూడా. తప్పనిసరిగా కాపాడుకుని తీరుతాను అని మీకు అందరికీ చెప్తా ఉన్నా. ఈ ఈ ఇన్సిడెంట్లో మనం ఎలా వ్యవహరిస్తాము అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా వాడు ఎవడైనా సరే ఆదోనిలో ఆడబిడ్డ జోలికి వెళ్ళాలంటే భయపడాలా, చట్టం అంత కఠినంగా ఉండాల.
వ్యవహార శైలి ఎంత కఠినంగా ఉండాల, తీసుకునే చర్యలు కఠినంగా ఉండాల, వ్యవహరించిన తీరు చూసి మిగతా వాడు భయపడాలి. అమ్మో ఆదోనిలో ఆడబిడ్డల జోలికి వెళ్తే కుదరదు, అమ్మో ఆడబిడ్డల జోలికి వెళ్తే అమ్మో ఇంత కఠినంగా ఉంటుందా అనేంత భయంకరంగా ఉండి తీరాల్సిందే. అప్పుడే వీళ్ళు దారికి వస్తారు.
వాని చేయాలి సార్ ఫస్ట్ వాని చేసి
వందకు వంద శాతం చెల్లి నీకు హామీ ఇస్తా ఉన్నానమ్మా.
రాకపోతే వాని
ఎవరైతే నీ మీద చేశాడో నీ బాధ ఆక్రోశం నాకు తెలిసింది. నేను అందుకనే నాకు పార్టీలతో సంబంధం లేకుండా, ఈ చెల్లి వైఎస్ఆర్సీపీ నుంచి సర్పంచ్ అయినప్పటికీ కూడా ఇక్కడ పార్టీలు లేవు, ఇక్కడ ఇంకోటి కాదు ఇంకోటి కాదు, రాజకీయాలు కాదు, ఏమీ కాదు. ఆదోనిలో ఉన్నటువంటి ఒక చెల్లె, నేను ఎమ్మెల్యేగా ఉన్న ఒక అన్న, ఈరోజు రెండు లక్షల యాభై వేల మందిలో ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకు రక్షణ ఉండి తీరాల్సిందే. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు తావు లేదంటే లేదని గట్టిగా చెప్తా ఉన్నా. మీరు చూస్తారు రేపు ఇప్పటికే అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. కఠినంగా వ్యవహరించమని పోలీసుకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. కఠినాతి కఠినంగా అతన్ని చట్టం ముందు నిలబెడతారు. చట్టంలో ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలను ఉపయోగించుకొని అతన్ని పూర్తి స్థాయి శిక్షించే వరకు కూడా మేము గట్టిగా నిలబడతాం, చెల్లికి అండగా నిలబడతాం. ఈ అమ్మాయికి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి అతని తోపులాటలో ఈ అమ్మాయిని లాగి చేసిన క్రమంలో అమ్మాయికి దెబ్బలు తగిలినాయి, హాస్పిటల్లో ఉంది. ఈ అమ్మాయి త్వరగా కోలుకోవాలని నేను డాక్టర్లు కూడా ఆదేశించాను. దానికి తగిన విధంగా చికిత్స ఇవ్వమంటా ఉన్నాను. దేవుడు దయదలిచాడు, ఆ చెల్లెకి ఏమీ కాలేదు. నీకు నీకు హామీ ఇస్తా ఉన్నానమ్మా, ఎట్టి పరిస్థితుల్లో నీకు భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయి రక్షణ కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. నీతో పాటుగా ఆదోనిలో ఉన్న ప్రతి ఆడబిడ్డకి కూడా పూర్తి రక్షణ ఉండాలని నేను పోలీస్ శాఖను కానీ లేదా మిగతా ప్రజలను కూడా. ఇంకోటి, ఇప్పుడు అక్కడ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే అమ్మాయి పరిగెట్టుకుపోతా ఉంటే యువకులు ఎవరో ఇద్దరు వచ్చినారు. వచ్చి అన్నా నన్ను కాపాడన్నా, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కలపన్నా, వెనకాల పడుతున్నాడు, వాడు చంపేయడానికి వచ్చాడు, అత్యాచారం చేయడానికి వచ్చాడు తెలియదంటే వాళ్ళు అమ్మో కేసు అవుతుందే అని భయపడతా ఉన్నారు. నేను అందరికీ చెప్తా ఉన్నా, ఏ ఆడబిడ్డను రక్షించే క్రమంలో అయినా సరే, ఎవరిని కాపాడే క్షణ పరిస్థితుల్లో అయినా సరే, ఎవరైనా సరే కాపాడండి, దయచేసి కాపాడండి. వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన సమస్య లేకుండా, వాళ్ళ మీద ఏమి కేసులు పడకుండా వాళ్ళకి రక్షణ కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. అన్ని చోట్ల పోలీసులు ఉండలేరు, కానీ అన్ని చోట్ల మనుషులు ఉంటారు, మానవత్వం ఉంటుంది, మనిషి కనపడతాడు. ఎక్కడ మనిషి ఆపదలో ఉంటే, ఎక్కడ ఆడబిడ్డ కష్టాల్లో ఉంటే, ఎక్కడ ఆడబిడ్డ ఆపదలో ఉంటే నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను, వెంటనే మీరు కాపాడే ప్రయత్నం చేయండి. మీ మీద ఇబ్బంది లేకుండా, మీ మీద కేసులు పడకుండా, మీ మీద ఎవరు రాకుండా నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను అని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఒకసారి నాకు నిజంగా భయంగా ఉంది, ఆడబిడ్డని ఆ రోజు నిజంగా వాళ్ళిద్దరు రాకపోయి ఉండుంటే, ఎవరైతే ఈమెను కాపాడడానికి వచ్చి బైక్ వచ్చిందో ఒకరు, వాళ్ళు రాకపోయి ఉండుంటే ఆ దుర్మార్గుడు ఈమెను ఏం చేసేవాడో తలుచుకుంటేనే నాకే బాధేస్తా ఉంది.
అంటే వాడు ఒకడు ఫోన్ వస్తూనే ఉండాడు సార్, వస్తున్నా.
వాడు ఇంకా పది మందికి ఫోన్లు చేసి పిలిపించుకుంటా ఉన్నాడని చెల్లి చెప్తా ఉంది. మీరు చూస్తారు. ఈ ఈ- ఈ విషయాన్ని నేను త- తప్పనిసరిగా ఆ, పైన ఆఫీసర్ల దృష్టికి, పైన మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఈ విషయాన్ని ఆ, ఇవి, ఆ, మీ అందరూ అందరికీ కూడా కనువిప్పు కలిగేలాగా, అందరూ కూడా హర్షించే విధంగా ఈ కేసుని హ్యాండిల్ చేసి ఆడబిడ్డకు న్యాయం చేస్తాం. మళ్ళీ ఇటువంటివి జరగకుండా మిగతా వాళ్ళకి తగిన విధంగా గుణపాఠం చెప్తామని మాత్రం మీకు తెలియజేస్తాను.
సార్, ఎస్పెషల్లీ ఎస్ఐ సార్ మాకు మెట్లు కూడా దాటేయడం లేదు సార్. ఆయన లోపల కేసు పెడతామంటూ కూడా మీరు ఫస్ట్ బయటికి పోతారా, మీ మీద కేసు పెట్టమని అరుస్తున్నాడు సార్.
మిమ్మల్ని లోపలికి వెళ్ళాలంటాడు సార్, మా వాళ్ళని లోపలికి వేస్తారు.
సార్ మా ప్రాబ్లం చెప్పు వినండి సార్ రెండు నిమిషాలు అంటే కూడా ఫస్ట్ వినే ఓపిక లేదు, ఫస్ట్ కేసు
కానీ మేడం, ఒకటి
ప్రాబ్లం వినాలి కదా సార్.
పెట్టండి హ్యాండిల్ పేరు అంటున్నాడు సార్.
మాత్రం నిజమండి, పోలీసింగ్ మరింత ఫ్రెండ్లీగా ఉండాలి. ఒక బాధితురాలు వచ్చి నా మీద
సార్ ఇప్పుడు ఆయన ఉన్నతమైన స్థానంలో ఉండి ఆయన అట్లా మాట్లాడితే మా అలాంటి వాళ్ళు సార్.
నువ్వు సర్పంచ్ అయింటావో, నువ్వు రాజకీయంలో ఏ రాజకీయంలో ఉంటావో మాకేం సంబంధం అంటారు సార్.
ఇప్పుడు పల్లెటూరులో మేము మరాజుతో బతికే వాళ్ళం సార్. ఊరికే కావాల్సిన స్టేషన్కి వస్తాం సార్.
ఇప్పుడు ఈమె ఈమె సర్పంచ్ అన్న విషయం వదిలేసేయండి.
నీకు వదిలేసేయండి, ఎవడన్నా పోయి
ఏ ఒక ఆడబిడ్డ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసింగ్ మరింత ఫ్రెండ్లీగా ఉండాల్సిన అవసరం ఉంది. పోలీసులు మరింత భరోసా ఇచ్చే విధంగా ఉండాల్సింది. పోలీసులు మరింత కాపాడే విధంగా ఉండాల్సింది. వీళ్ళని మేము రక్షిస్తాము అనే ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేగాని వీళ్ళు పోలీసు మీద కంప్లైంట్ చేస్తున్నారంటే అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
తొమ్మిదిన్నర వెళ్తే రాత్రి రెండేం సార్ అక్కడే
ఏడ
తప్పనిసరిగా
సార్ మాకు.
పెట్టుకుంటావు పెట్టుకోపోయి అని మిమ్మల్ని స్టేషన్ రమ్మని మేమేమంటాడు సార్.
తప్పనిసరిగా దీని మీద కూడా పూర్తి స్థాయి విచారణ జరిపించి ఏమా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటాం తల్లి. ఏమా ధైర్యంగా ఉండమ్మా.
సార్ మీరు ఫోన్ చేసినాక, డిఎస్పీ సార్ ఫోన్ చేసినాకే పట్టుకొచ్చుకున్నా సార్.
ఆ రోజు ఆదివారం రాత్రి నేను ఆ, ఆ, ఉన్నప్పుడు నాకు రాత్రి పదిన్నర పదకొండు సమయంలో ఫోన్ చేశారు మరెవరో
పడు పదకొండు అయింది టైం.
అవును
వీ- వీళ్ళు పదిన్నర పదకొండు సమయంలో నాకు రాత్రి ఫోన్ చేసినారు.
అవును సార్, అవును అవును సార్, అవును సార్,
నేను నార్మల్గా నియోజక నేను ఏ ఫోన్ ఉన్నా ఎత్తాను, నాకు నెంబర్ లేని ఫోన్ అది. ఈ నెంబర్ లేని ఫోన్ కూడా నేను ఎత్తాను.
అవును సార్,
ఎత్తి అయితే ఆయాసపడుతూ ఒకతను ఫోన్ నాకు ఫోన్ చేశాడు. ఏమండి ఇట్లా సర్పంచ్ మీద అత్యాచారం జరిగే ప్రయత్నం చే- చేశారండి, పోలీస్ స్టేషన్కి వచ్చాము, ఎవరు పట్టించుకోవట్లేదు అయ్యే అన్నారు.
అవును సార్.
నేను అప్పటికప్పుడు ఆ, పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి ఏంటండి సీరియస్గా తీసుకోండి ఈ అంశాన్ని, ఏమిటిది అని ఆ, చెప్పంగానే అప్పుడు రియాక్ట్ అయినారు. పాపం వీళ్ళు చెప్తున్నారు రెండు గంటల సమయం అంటున్నారు, రెండు గంటల వరకు కూడా పట్టింది అక్కడ స్టేషన్లో, ఆ, రాత్రి మూడున్నర అయింది అంటున్నారు, ఆ, ఈ- ఎఫ్- మూడున్నరకు ఎఫ్ఐఆర్ కట్టినారు అంటున్నారు.
మూడు అయింది సార్, మూడున్నర అయింది సార్. ఆడి
బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఆ, స్పీడ్గా రియాక్ట్ కావాలి. ఇది ఏది స్లోగా అవ్వడానికి ఏదో మామూలుగా అయిపోయే కేసులు కాదు కదా.
అదే కదా సార్.
ఒక క్రిమినల్ ఒకడు ఒకడు క్రిమినల్ అన్నవాడు వాడు వచ్చి ఓ మహిళ మీద పడతా ఉంటే వాడు అత్యాచారం చేయబోయి లేదా చంపోయాడు, వాడి ఇంటెన్షన్ ఏమిటో తెలియదు. వాడిని అట్లాంటి వాళ్ళ విషయంలో స్పీడ్గా రియాక్ట్ అవ్వాలా అంటా నేను, కాపాడుకోవాలి.
స్టేషన్కి వచ్చినాడు సార్ ఆయన, స్టేషన్కి వచ్చినాడు సార్ ఆయన. వస్తే నీకు ఏమనుకుని అడగలేదు సార్. దెబ్బ తగిలిన ఆయనకి ఫస్ట్ ట్రీట్మెంట్
బాబు నీకు
అడ్మిట్
తీసుకుంటున్నాడు సార్.
దెబ్బలు తగిలినావా అన్నాడు. అవును సార్ అన్నాడు. నువ్వు పోయి ఫస్ట్ అడ్మిట్ కాపో అన్నాడు.
అవును, దేనికోసం అయింది కూడా అడగడం కూడా లేదు సార్.
అంటే నీకు దెబ్బలు ఎట్లా తగినాయని అడగచ్చు కదా సార్ వాడిని కూడా.
అవును, దేనికోసం తగిలినాయి బాబు కూడా అడగడం లేదు సార్ ఆయన.
ఓ పని నీ పోయి ఏం ఎట్లా తగిలి నీకు దెబ్బలు, ఏం చేసేవి అని అంటున్నాడు సార్.
ఇవన్నీ కూడా నేను పూర్తి స్థాయి ఎంక్వైరీ చేస్తానమ్మా, ధైర్యంగా ఉండి. అర్థమైందా? నేను ఇక్కడికి వచ్చి పోయినానంటే ఆషామాషిగా రాలేదు. అన్ని విషయాలు నేను పర్ఫెక్ట్గా నేనే వ్యక్తిగతంగా హ్యాండిల్ చేస్తాను, వ్యక్తిగతంగా ఈ కేసును పరిశీలిస్తాను. ఏం తల్లి, ఉమ్, ధైర్యంగా
సరే సార్.
దానికి
ఉండమ్మా.
Thank you sir for sir.
కారణం సార్ మధుసూదన్ రెడ్డి.
ఈ కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు నిందితుని వివరాలు పూర్తిగా ఎఫ్ఐఆర్లో వెల్లడించలేదు సార్. కేవలం పేరు మాత్రమే పెట్టినారు. అతని చిరునామా కానీ ఆయన ఫోన్ నెంబర్ కానీ ఆయన డీటెయిల్స్ అయితే ఏవి చేయలేదు. ఎఫ్ఐఆర్లో మాత్రం ఖచ్చితంగా ఎవరైతే అక్యూజ్డ్ ఉంటారో ఇక్కడ ఫిర్యాదు చేసిన వాళ్ళవి వాళ్ళవి ఇద్దరు ఫుల్ డీటెయిల్స్ ఉండాలి.
అక్కడికి వెళ్తే.
కానీ కేవలం పేరు మాత్రమే పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు. అంటే దీని ఇది దీనికి ఏమన్నా దీని వెనక ఏమైనా రాజకీయ ప్రమేయం ఉన్నందువల్ల అట్లా చేసినారు.